మిథున రాశి వారికి హృదయపూర్వక స్వాగతం. ఇవాళ మనం నవంబర్ పదహారు ఆదివారం, పదిహేడు సోమవారం, పద్దెనిమిది మంగళవారం మరియు పంతొమ్మిది బుధవారం ఈ నాలుగు రోజుల మీ రాశి ఫలాలను గ్రహగతుల ఆధారంగా జీవితంలోని ప్రతి విషయంలో సంపూర్ణ వివరాలతో తెలుసుకోబోతున్నాం. వీడియో ప్రారంభించే ముందు అయ్యప్ప స్వామి దివ్యనామాన్ని మనసులో జపిస్తూ దైవానుగ్రహం అందుకుని ముందుకు సాగిదాం. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ అయ్యప్ప స్వామినే నమః. ఈ పావనమైన మంత్రాన్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా జపించి దేవుని కరుణతో ఈరోజు రాశిఫలాలను ప్రారంభిద్దాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని టైప్ చేసి అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందుకోండి.
మిథున రాశి వారికి గత కొన్ని నెలల ప్రయాణం నిజంగా సవాళ్లతో నిండినదే. జీవితం ముందుకు సాగాలంటే కొన్నిసార్లు మనం అర్థం చేసుకోవలసింది ఏమిటంటే, కష్టాలు మన బలాన్ని పరీక్షించడానికి రావు, మన ఎదుగుదలకు మార్గం చూపడానికి వస్తాయి. మీరు ఎదుర్కొన్న కాలం కూడా అంతే. రాహు మీ రాశిపై చేసిన మాయాజాలం చాలామందిలో ఊహించని ఆందోళనలను తెచ్చింది. ఏ పనినైనా ఒక ఆలోచన వరకు తీసుకెళ్లి చివరి నిమిషంలో ధైర్యం తగ్గిపోయిన సందర్భాలు అనేకం. ఎవరు ఏమనుకుంటారో అనే భయం, మీ మంచిని ఇతరులు అర్థం చేసుకోకపోవడం వల్ల వచ్చిన వేదన, మీపై నమ్మకం ఉంచిన వారికి మీరు ఇవ్వలేకపోయిన హామీలు, ఈ అన్నింటినీ మీరు హృదయంలో మోసుకున్నారు. కొన్ని రోజుల్లో అనుకున్న పనులు ఏ ఒక్కటీ పూర్తి కాకపోవడంతో మనసులో వచ్చిన చిన్న చిన్న నిరుత్సాహాలు పెద్ద పెద్ద పర్వతాల్లా కనిపించాయి. ఎవరి దగ్గర మాట్లాడాలన్నా వాళ్ళు అర్థం చేసుకోరన్న భావం ఒంటరితనాన్ని పెంచింది. అంతేకాదు, గురువు మీ అదృష్టాన్ని బలహీనపర్చడం వలన మీ పుణ్యఫలాలు పూర్తిగా రాలేకపోయాయి. మీ కష్టం తగ్గలేదు, కాని ఫలితాలు ఆలస్యమయ్యాయి. మీ నిజాయితీని చాలామంది గుర్తించడానికి సమయం పట్టింది. సదుద్దేశంతో చేసిన మాటలు కూడా చాలామందికి కఠినంగా అనిపించాయి. ఎంత మానసికంగా అలసిపోయినా బాహ్యంగా ధైర్యం చూపించాల్సిన పరిస్థితి వచ్చింది. కుటుంబాన్ని, సంబంధాలను, బాధ్యతలను కాపాడడం కోసం మీకు ఉన్న భావాలను మీరు దాచుకున్నారు. ప్రపంచానికి చిరునవ్వు చూపుతూ లోపల కన్నీళ్లు చిందించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాని ఆ కాలం మీను విఫలమైన మనిషిగా కాదు, మరింత బలంగా, మరింత అనుభవజ్ఞంగా తీర్చిదిద్దింది. ఇప్పుడు ఆ కష్టాలన్నీ అర్థం చేసుకోవడానికి ఒక కారణం ఉంది. మీ రాశి అధిపతి అయిన బుధుడు. బుధుడు మాటను, ఆలోచనను, తెలివిని, వ్యాపార వాసనను, నిర్ణయ సామర్థ్యాన్ని అందించేవాడు.
బుధుడు బలహీనంగా ఉన్న సమయంలో మిథున రాశి వారికి వచ్చే ఇబ్బందులు ఎక్కువగా మానసికం మరియు సంబంధాలపై ఆధారపడతాయి. ఎందుకంటే మీ ఆయుధం మాట, అదే బలహీనమైతే మీ బలం తగ్గినట్టే. మీరు మాట్లాడింది తప్పుగా అర్థం కావడం, మీ భావాలను చెప్పడానికి పదాలు సరిపోకపోవడం, ఇతరుల మనసులో ఉన్న భావాలను మీరు కూడా స్పష్టంగా గ్రహించలేకపోవడం, ఇవన్నీ బుధుని ప్రభావాలే. ఎంత మంచి ఉద్దేశంతో మాట్లాడినా అతిగా మాట్లాడుతున్నావు అని కొందరు భావించారు. ఎంత నిజాయితీగా వివరించినా సమాధానం వెతుకుతున్నావు అని కొందరికి అనిపించింది. ఈ అపార్థాలు మీ మనసును ఎంత బాధపెట్టాయో ఆ బాధను మీరే మాత్రమే నిజంగా తెలుసు. బుధుడు అనేది కేవలం గ్రహం కాదు. మాటలో శ్రేయస్సు, తనిలో చురుకుదనం, ఆలోచనలో స్పష్టత, జీవితంలో పురోగతి అనే వరాలన్నింటికీ ప్రేరణ. గతంలో బుధుడు బలహీనంగా ఉండడంతో మీ నిర్ణయాలు ఆలస్యమయ్యాయి. డబ్బు ముఖ్యమైన చోట ఆగిపోయింది. మంచి అవకాశం చేతిలో ఉన్నా ఏదో ఒక చిన్న పొరపాటు వల్ల అది తప్పిపోయింది. తమకన్నా తక్కువ తెలివి ఉన్నవారు ముందుకు వెళ్లడం చూస్తూ నాలోనే తప్పుందా అన్న తడబడిన ప్రశ్న మీ మనసును బాధపెట్టింది. కాని మీరు శ్రమించారు, మీరు ఆగిపోలేదు. అందుకే ఇప్పుడు గ్రహచక్రం మీ వైపు తిరగబోతోంది. బుధుడు బలపడే సమయమంటే మీ మాటకు విలువ వచ్చే సమయం. మీరు నిశ్శబ్దంగా చేసిన కృషికి ఫలితం వచ్చే సమయం. మీ మేధస్సు, మీ ప్లానింగ్, మీ ఆలోచనా శైలి, మీ ధైర్యం ప్రపంచానికి కనిపించే సమయం. ఎవరో మీను మెచ్చుకోవడం కాదు, మీరు మీను మీరు గర్వపడే సమయం. గతంలో గ్రహాలు మీపై పరీక్షలు పెట్టాయి, ఇప్పుడు అవే మీకు తగిన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధమవుతున్నాయి. మీరు గడిపిన గతం తప్పు కాదు, అది అవసరం. మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం చెయ్యాలి మీరు నేర్చుకున్నారు. మీరు ఎలా ప్రవర్తిస్తే విజయం వస్తుంది, ఎలా ప్రవర్తిస్తే ఒత్తిడి వస్తుంది గుర్తించారు. మీరు కోల్పోయింది కాదు, మీరు సంపాదించింది జీవన జ్ఞానం, అనుభవం, మనశ్శాంతి, ఆత్మవిశ్వాసం. ఇకపై మీ ప్రతిమాట శక్తిగా పనిచేస్తుంది. మీ ఆలోచనలను గౌరవించేవారు ముందుకు వస్తారు. మీ ప్రతిభను ఉపయోగించే మార్గాలు సృష్టించబడతాయి. గ్రహాలు ఇప్పటినుంచి మీ ఎదుగుదలకు తోడుగా నిలబడే సమయం ప్రారంభమవుతోంది. మిథున రాశిగా ఉండడమంటే తెలివి, మాట, మనస్సు, మానవత్వం అన్నీ ఒకేచోట కలిసిన ప్రత్యేక శక్తి. గతం మీను ఆపడానికి కాదు, రాబోయే శక్తివంతమైన భవిష్యత్తుకు సిద్ధం చేయడానికి జరిగింది. మీ ప్రయాణం ఇక్కడితో ఆగిపోలేదు. ఇప్పుడు నిజమైన విజయయాత్ర మొదలవుతోంది.
ప్రస్తుతం నవంబర్ పదహారు నుండి నవంబర్ పంతొమ్మిది వరకు గ్రహస్థితులను పరిశీలిస్తే జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు దశ ప్రారంభమవుతోంది. బుధుడు మీ రాశికి శుభకర స్థానంలోకి ప్రవేశించడం మీ మాటకు గౌరవం, నిర్ణయాలకు శక్తి, ప్రణాళికలకు ఫలితం అందించే సమయం తెస్తోంది. గురువు అదృష్టస్థానం నుంచి నేరుగా మీకు దీవింపులందించడం విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, డబ్బు అన్న విషయంలో మీకు మార్గం సుగమం చేస్తోంది. ప్రస్తుతం నెగిటివ్ ప్రభావాన్ని సృష్టించిన రాహువు దూరమవుతున్న ప్రభావం వలన ఆత్మవిశ్వాసం తిరిగి పెరుగుతోంది.
శనిగ్రహం క్రమశిక్షణ, దీర్ఘకాల ఫలితాలు, ఆచరణాత్మక ఆలోచనలను పెంచుతూ మీ కృషికి శాశ్వత విజయం అందించే స్థితిలో ఉన్నాడు. ఈ గ్రహ సంచారం నాలుగు రోజులలో మొదలయ్యే ప్రభావం ఆగదు. ఇది డిసెంబర్, జనవరి నెలల్లో కూడా మీ జీవితంలో అతి శుభమైన ఫలితాలను చూపే మార్గం వేస్తుంది. ఈ కాలంలో చిన్న ఆలోచన కూడా పెద్ద ఫలితంగా మారుతుంది. అనుకోకుండా మీరు వినే ఒక వాక్యం, ఒక అవకాశపు సమాచారం, ఒక కొత్త పరిచయం, ఇవన్నీ భవిష్యత్తులో మీ విజయానికి పునాది కావచ్చు. మీరు ప్రయత్నించాలా వద్దా అని సందేహించిన విషయాలు కూడా ఇప్పుడు అంతరంగం ధైర్యంగా ముందుకు నడిపిస్తుంది. మీరు మాట్లాడినప్పుడు వినేవారు సానుభూతి చూపుతారు. మీరు నిర్ణయం తీసుకుంటే కుటుంబం, స్నేహితులు, ఉద్యోగస్తులు మీ మాట నిలబెట్టడానికి తోడ్పడతారు. ఇది గ్రహశక్తి మీతో కలిసి పనిచేయడం ప్రారంభించిన సంకేతం. కానీ ఈ శుభప్రభావ కాలంలో కుటుంబం అత్యంత ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే గతంలో గ్రహ అవరోధాల వల్ల కుటుంబంలో చిన్న చిన్న మాట తేడాలు పెద్ద ఒత్తిడిగా మారాయి. మీ మంచితనాన్ని కూడా కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ప్రేమ ఉన్న చోటే బాధ, బంధం ఉన్న చోటే గాయం ఎక్కువగా అనిపిస్తుంది. కొన్నిసార్లు మీరు నిశ్శబ్దంగా ఉన్నందునే అర్థం చేసుకోలేకపోయిన వారు ఉన్నారు. కాని ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారుతోంది. ఈ నాలుగు రోజుల్లో కుటుంబ సభ్యులు మీ మాటలలోని ప్రేమను, మీ చర్యలలోని నిబద్ధతను గుర్తించడం మొదలు పెడతారు. మీరు మాట్లాడే మాటలలో ఉన్న స్పష్టత, శాంతి, భావోద్వేగం వారి హృదయాన్ని చేరుతుంది. ఇంట్లో ఉన్న అపార్థాలు కరుగుతాయి. ఎవరో ఒకరు మీరు మొదట అడగకపోయినా మీ దగ్గరకు వచ్చి మాట్లాడి శాంతి వాతావరణం సృష్టించే అవకాశం ఉంది. మీ కుటుంబంలో మీ అభిప్రాయాలకు విలువ పెరుగుతుంది. పెద్దవారి ఆశీర్వాదం, చిన్నవారి ప్రేమ, జీవిత భాగస్వామి అండ, ఇవన్నీ క్రమంగా మీ వద్దకు చేరుతాయి. కుటుంబ సమస్యలు ఉన్నవారికి ఈ సమయంలో పరిష్కారం ఒకే ఒక్క మార్గం, కోపం కాకుండా శాంతితో మాట్లాడటం. మీరు ఒక్కసారే ఆత్మవిశ్వాసంతో మరియు ప్రేమతో మనమంతా కలిసి ఉంటేనే శాంతి ఉంటుంది అని చెప్పినప్పుడు ఇంటిలోని ఉద్రిక్తతలు తగ్గిపోతాయి. అసలైన బలం గట్టిగా మాట్లాడటంలో ఉండదు, నెమ్మదిగా, ప్రేమగా, అర్థం చేసుకుంటూ మాట్లాడటంలో ఉంటుంది. మీ మాట ఎవరిమీదైనా బలవంతం కాకుండా మనసును తాకేలా వ్యక్తీకరించండి. కొంతమందికి మీరు దూరంగా ఉన్న భావం కలిగిందంటే వారికి చిన్న ప్రేమ చూపండి. కొన్ని రోజులు మీ ప్రవర్తన మీ ప్రేమను మాటల కంటే బలంగా చూపుతుంది. కుటుంబంలో చిన్న హస్తక్షేపం కూడా శాంతి తెచ్చే పరిస్థితి ఇప్పుడు ఉంది. ఎవరైనా కష్టంలో ఉన్నారని తెలిసినప్పుడు మీరు చెప్పే సానుభూతిపూర్వక మాట వారి మనసులో మీ స్థానాన్ని మరింత పెంచుతుంది. ప్రేమ చూపడంలో, అర్థం చేసుకోవడంలో ముందు ఉండండి. అప్పుడు ఇంట్లో ఐక్యత, ఆనందం, శాంతి స్వయంగా పెరుగుతుంది. కుటుంబం బలపడితే మనిషి బలం వంద రెట్లు పెరుగుతుంది. ఆ బలం మీ జీవితంలో చక్కటి మార్పులను తేవడానికి సిద్ధంగా ఉందని గ్రహించండి. ఆరోగ్య అంశాన్ని ఈ కాలంలో అత్యంత సీరియస్గా పరిగణించాలి. ఎందుకంటే గతంలో వచ్చిన మానసిక ఒత్తిడులు, నిరుత్సాహం, నిద్రలోపం, ఆహారపు అలవాట్ల మార్పు ఇవన్నీ శరీరానికి, మనసుకు తమదైన ప్రభావం చూపాయి.
చాలాసార్లు అలసట శరీరం కారణంగా కాకుండా మనసు ఎక్కువగా ఆలోచించడం వల్ల వచ్చింది. కొన్నిసార్లు మీరు ప్రశాంతంగా కూర్చున్నా కూడా లోపల ఏదో ఒక ఆంతర్య ఉద్వేగం, భయం, తొందర పనిచేసింది. రాత్రిళ్ళు నిద్ర పట్టకపోవడం, ఉదయాన్నే శరీరం బరువుగా అనిపించడం, చిన్న చిన్న నొప్పులు పెద్దగా అనిపించడం వంటి సమస్యలు కనిపించాయి. కానీ ఈ నవంబర్ పదహారు నుండి పంతొమ్మిది వరకు గ్రహాల శుభ ప్రభావం మొదలవుతున్నా ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవడం ద్వారా ఈ మార్పు మరింత వేగంగా, శక్తివంతంగా పనిచేసే అవకాశాలున్నాయి. ముఖ్యంగా బుధుడు మరియు గురువు శుభంగా ఉండటం మనసులో ప్రశాంతత పెరుగుతుందని సంకేతం. మానసిక ఒత్తిడి తగ్గినప్పుడు శరీరం కూడా వేగంగా మార్పును అనుభవించటం స్వభావం. కాబట్టి ఈ సమయంలో మీకు కావలసిన ఔషధం ఒకటే, శాంతి. మీ ఆరోగ్యం మీ వేళ్ల మధ్యలో కాకుండా మీ ఆలోచనల మధ్యలో ఉంది. నెమ్మదిగా శ్వాస తీసుకోవడం, వేగం తగ్గించడం, పనిని రద్దు కాకుండా పాళ్లలో ప్లాన్ చేయడం ఆరోగ్యానికి ముఖ్యమైన మార్పు. ప్రతిరోజూ ఉదయం కనీసం పది నిమిషాలు నడవడం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇది కేవలం నడక కాదు, రక్త ప్రసరణ, ఊపిరితిత్తుల శక్తి, మెదడుకు ఆక్సిజన్ సరఫరా, నాడీ బలాన్ని పెంచే ఔషధం. పని ఎక్కువగా ఉన్నవారికి కూడా ఈ పది నిమిషాలు సమయం ఉండాలి. ఎందుకంటే మీరు బలంగా లేకపోతే ఏ బాధ్యత సజావుగా సాగదు. శరీరాన్ని పట్టించుకొని వారే ఎక్కువగా భావోద్వేగపూర్వకంగా బలహీనపడతారు. చల్లని నీరు ఎక్కువగా తాగడం, పుల్లరసం, పెసరపప్పు పదార్థాలు, పండ్లు ఇవి మీ శరీరానికి అద్భుతమైన సహచరాలు. మీరు విశ్రాంతి తీసుకోవడాన్ని ఒక బలహీనతగా కాకుండా ఒక జ్ఞానంగా చూడాలి. ఎందుకంటే విశ్రాంతి తీసుకున్నవారే మరోసారి శక్తి సంతరించుకుని ఎదుగుతారు. ఒకే రోజులో పెద్ద మార్పు రావడం అవసరం లేదు. కానీ రోజుకు ఒక్క మెట్టు మంచి ఆరోగ్యానికి చేరుకుంటే డిసెంబర్ నాటికి మీలో ఓ కొత్త ఉత్సాహం పుడుతుంది. మీ ఆరోగ్యం క్షేమంగా ఉంటే మీ జీవితంలోని ప్రతి కోణం ప్రకాశిస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపారాంశం ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో అత్యంత కీలక పాత్ర పోషించబోతోంది. గతంలో ఎన్ని కష్టతర పరిస్థితులు ఎదురైనా వృత్తి విషయంలో వదులుకోకుండా పోరాడినవారు ఇప్పుడు గ్రహాల మార్పుతో విజయం వైపు ముందుకు సాగగలిగే సమయం వచ్చింది. బుధుడు బలపడటం ఒక ఉద్యోగి లేదా వ్యాపారవేత్తకు వరం అంటే అతి కాదు.
బుధుడు మాటకు బలమిస్తాడు. మాటకు బలం వస్తే ఆలోచనలకు అవకాశాలొస్తాయి. మీరు సమావేశంలో మాట్లాడిన మాటలు ముందుగా నిర్లక్ష్యం చేసిన వారిని కూడా ఇప్పుడు ఆకట్టుకుంటాయి. మీ సూచనలు విలువైన సూచనలుగా గుర్తింపబడతాయి. మీలో ఉన్న నైపుణ్యం ఈ కాలంలో పనిచేసే వ్యక్తులకు మెరిసిపోతుంది. చిన్న చిన్న పనులలోనూ మీరు చూపే నిబద్ధత, వేగం, నాయకత్వ లక్షణాలు మీ పై ఉన్నవారి దృష్టిలో పడతాయి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు నమ్మకంతో, స్పష్టతతో మాట్లాడగలగటం మీకు మరింత గౌరవం తెస్తుంది. ఉద్యోగం మార్పు కోరుకునేవారికి కూడా ఈ కాలంలో అవకాశాలొస్తాయి. కానీ తొందరపడి తొందర నిర్ణయాలకు వెళ్లకుండా అన్ని విషయాలలో స్పష్టంగా ఆలోచించి ముందుకు సాగితే మరింత శ్రేయస్కరం. వ్యాపారంలో ఉన్నవారికి ఈ కాలం ప్రత్యేకంగా ఆశాజనకంగా ఉంది. నిలిచిపోయిన డీల్స్ కదలడం ప్రారంభమవుతాయి. కొంతకాలంగా చర్చల్లో ఉన్న వ్యాపార ఒప్పందాలు ముందుకు వెళ్లే అవకాశం బలంగా ఉంది. ఆర్థికంగా ఒత్తిడిని ఎదుర్కొన్నవారు ఇప్పుడు నగదు ప్రవాహం పెరుగుతుందని గమనిస్తారు. కానీ ఇదే సమయంలో ఒక ముఖ్యమైన విషయం, సహనం. తొందరగా లాభం రాదని కంగు తినేవారితో పోలిస్తే నెమ్మదిగా కాని బలంగా అడుగులు వేస్తున్న వారికి శాశ్వత విజయం ఉంటుంది. నిజాయితీతో పనిచేస్తున్న వారిని ఈ సమయంలో అదృష్టం, దైవం, సమయం మూడూ కలిసి పైకి తీసుకెళతాయి. కొత్త ప్రణాళికలు రూపొందించడానికి ఇది మంచి కాలం. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు పరస్పర నమ్మకాన్ని పెంపొందించాలి. ఆతురతను వదిలి నిశ్చలంగా వ్యూహాల అమలు చేస్తే పెద్ద మార్పు చూడవచ్చు. ఎవరో మీరు విశ్వసించాలి అని ఎదురు చూడడం కాదు, మీరు చేసే పనిని చూసి వారు స్వయంగా విశ్వసించే సమయం వచ్చింది. వృత్తి వ్యాపారం ఎదిగే కాలం వచ్చినప్పుడు మనుషుల పరీక్ష కూడా వస్తుంది. ఈ సమయంలో మీ భావోద్వేగాలను నియంత్రించడం కీలకం. అహంకారం, తొందర, అనవసర పోటీ దూరంగా ఉంచాలి. మీ దారిలో నడవండి, మీ పనితనంతో మెరవండి. మీ నిజాయితీ మీకు బలం. ఈ కాలం మీ భవిష్యత్తును నిర్మించడానికి వచ్చిందని అర్థం చేసుకోండి. కేవలం పనిచేయటం కాదు, ప్రేమతో పనిచేయండి. అది గొప్ప విజయాన్ని అందిస్తుంది.
డబ్బు అనే అంశం మన జీవితంలో అత్యంత కీలకమైనది. ప్రేమకి విలువ ఇచ్చినంతగా డబ్బుకి కూడా సమమైన గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే డబ్బు లేకపోతే మనసులో ఉన్న మంచి ఆలోచనలు కూడా అమలు కావు. గత కొంతకాలంగా మిథునరాశివారు ఆర్థికపరమైన ఒత్తిడిని బాగా అనుభవించారు. సంపాదన ఉన్నా వెంటనే ఖర్చు కావడం, డబ్బు చేతిలో నిలవకపోవడం, అనుకోని వేళలో జరిగే ఆర్థిక అవసరాలు మనసులో ఆందోళనను పెంచాయి. కొన్నిసార్లు ఇతరుల కోసం ఖర్చు చేసి కూడా అబ్బా వాళ్లను ఆదుకున్నాం అనే సంతోషం పొందకపోవడం, తిరిగి ధన్యవాదం కూడా వినకపోవడం వంటి బాధను మీలో చాలామంది మోయారు. కొన్ని సందర్భాల్లో మనమే తప్పు చేశామేమోనన్న అపరాధభావం లేదా మనం సహాయం చెయ్యకపోయినా మంచిదా అన్న గందరగోళం కూడా వచ్చి ఉండొచ్చు.
కాని నవంబర్ పదహారు నుండి పంతొమ్మిది వరకు గ్రహచక్రం మారిపోతున్నా శనిగ్రహం డబ్బు నిల్వలు పెంచే శక్తిని ఇస్తున్నాడు. గురు శుభ సమయాన్ని తెస్తున్నాడు. బుధుడు ఖర్చుల్లో లెక్క చేయించే స్థితిని ఇస్తున్నాడు. ముందుగా ఉన్నట్లుగా అదుపు లేకుండా ఖర్చు చేసే రోజులు కాదు ఇవి. ఇప్పుడు డబ్బు పరంగా విజ్ఞానం, జాగ్రత్త, లాభదాయక నిర్ణయాల కాలం మొదలవుతోంది. డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు కాకుండా దానిని అర్థవంతంగా వినియోగించగలగడం మీలో కనిపిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో చిన్న చిన్న కానీ నిరంతర ఆదాయ అవకాశాలు కనిపించవచ్చు. ఇది ఒక్కసారిగా పెద్ద మొత్తంలో సంపాదన కాకపోవచ్చు, కానీ చాలా స్థిరంగా, స్థాయిగా, భరోసాగా వచ్చే రకమైనదిగా ఉంటుంది. వృత్తి లేదా వ్యాపారంలో వచ్చిన విజయాలు రాబోయే రోజులలో ఆర్థిక వృద్ధికి పునాది వేస్తాయి. అప్పుల్లో ఉన్నవారికి ఈ సమయంలో ప్రణాళికాబద్ధమైన చెల్లింపులు చేయడానికి అవకాశాలు వస్తాయి. కొత్త అప్పులు తీసుకోవడం కంటే ఇప్పటికే ఉన్న అప్పులను తగ్గించడం మంచిది. పెట్టుబడులు పెట్టాలనుకునేవారికి త్వరపడకుండా పూర్తిగా అధ్యయనం చేసి ముందుకు సాగాలి. కాని శుభకాలం ప్రారంభమవుతోంది కాబట్టి సరైన ప్రణాళికలకు భవిష్యత్తులో మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఖర్చుల్లో తగ్గుదల, ఆదాయంలో పెరుగుదల కనిపించడం మీలో ధైర్యాన్ని తిరిగి నిలబెడుతుంది. డబ్బు మనసులో భయం తొలగితే మనిషి జీవితంలో ప్రశాంతత పుడుతుంది. ఆ ప్రశాంతత ఇప్పుడు మీ వైపు రాబోతోంది. విద్యార్థుల విషయానికి వస్తే గురుగ్రహం శుభస్థానంలో ఉన్నందున ఈ కాలం విజ్ఞానం మరియు ఏకాగ్రత పెరుగుతున్న సమయం. గత కొన్ని వారాలుగా కాన్సంట్రేషన్ సరిగా లేకపోవడం, చదవాలన్నా మనసు అక్కడ నిలవకపోవడం, పుస్తకం ముందు కూర్చున్నా ఆలోచనలు ఎన్నో దారులో తిప్పుకోవడం వంటి ఇబ్బందులు చూశారు. కొంతమంది విద్యార్థులు మార్కులు తగ్గడం వల్ల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి ఉండవచ్చు. కాని ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో అధ్యయన సామర్థ్యం చాలా వేగంగా పెరుగుతుంది. ఈ సమయంలో చదివినది సులభంగా గుర్తుండిపోతుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా ఇప్పుడు అర్థమయ్యే రీతిలో మనసుకు దిగుతాయి. ఇంతకాలం నేను చెయ్యగలనా అని అనుమానించిన వారికి ఇప్పుడు నేను తప్పకుండా చేస్తాను అన్న నమ్మకం వస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది ఎంతో శుభమైన కాలం. చదువుల విషయంలో ఉన్న దూరం, ఒత్తిడి, నిరాశ, చింత ఇవన్నీ క్రమంగా తగ్గిపోతాయి. తమ లక్ష్యం కోసం శ్రమించిన వారికి గురుగ్రహం దీవింపులతో విజయపథం వేగంగా కనిపిస్తుంది. విద్యార్థులు గుర్తించుకోవాల్సింది ఒకే విషయం. ఫలితాలు ఒక్కరోజులో రాకపోవచ్చు, కాని పురోగతి మాత్రం రోజురోజుకు జరుగుతుంది. చదువుతున్నప్పుడు ప్రపంచం వినోదం కోసం పిలుస్తుంది, కాని భవిష్యత్తు మాత్రం శ్రమించే వారిని పిలుస్తుంది. ఈ సమయంలో ఒక గంట పూర్తిగా ఏకాగ్రతతో చదవడం కూడా అద్భుత ఫలితాన్ని ఇస్తుంది.
డిస్ట్రాక్షన్ నుండి దూరంగా ఉండడం అత్యంత ముఖ్యం. సోషల్ మీడియా, మొబైల్, అప్రయోజనమైన చాటింగ్ ఇవన్నీ దూరం పెట్టడం మాత్రమే కాదు, వాటిపై నియంత్రణ సాధించడం జీవితంలో పెద్ద విజయం. ఒక లక్ష్యం పెట్టుకోండి, దానికోసం ఆ ప్రణాళికను ప్రతిరోజూ పాటించండి. మీ ప్రయాణం ఫలితాన్ని తప్పకుండా ఇస్తుంది. ఈ కాలంలో గురువు మీ కృషిని చూసి ఆశీస్సులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీకు కావాల్సింది కేవలం నిరంతర కృషి మాత్రమే. తల్లిదండ్రులుగా విద్యపై ఒత్తిడి పెంచడం కాకుండా ప్రోత్సాహం ఇవ్వడం అత్యంత అవసరం. పిల్లలు తమ సంపూర్ణ సామర్థ్యం చూపాలంటే వారిని నమ్మాలి. ప్రేమ, ప్రేరణ, ఆత్మవిశ్వాసం ఇవే పిల్లలకు చదువు నేర్పే అసలు ఆస్తులు. ఇంట్లో శాంతమైన వాతావరణం, సహకారం, ప్రోత్సాహం ఉంటే విద్యార్థులు పది రెట్లు మెరుగ్గా చదువుగలరు. కొత్త లక్ష్యాలు, పెద్ద కలలు, ఉన్నతమైన భవిష్యత్తు ఇవన్నీ ఈ సమయంలో ప్రారంభమవుతున్నాయి. ఏదో ఒక రోజు కాదు, ప్రతిరోజు శ్రమించే విద్యార్థి శిఖరాన్ని చేరుతాడు.
ప్రేమ అనేది మనిషి జీవితంలో అత్యంత పవిత్రమైన భావన. అది కుటుంబం, సంబంధాలు, వ్యక్తిత్వం ఇవన్నింటి మధ్య సేతలా పనిచేస్తుంది. కాని ప్రేమ ఉన్నచోటే అపోహలు, దూరం, మాటలు, మౌనాలు ఇవన్నీ పుడతాయి. గత కొన్ని నెలల్లో మిథున రాశివారు ప్రేమలో మరియు సంబంధాలలో అనేక పరీక్షలు ఎదుర్కొన్నారు. ఒకరినొకరు ప్రేమిస్తున్న కొన్ని సందర్భాల్లో మాటలు సరితగిన విధంగా చెప్పలేకపోవటం వల్ల గాయాలు పుట్టాయి. మనసులో ఉన్న భావాలను చెప్పాలనుకున్నా సరైన సమయం లేదా సరైన మాట దొరకకపోవటం వల్ల నిశ్శబ్దం పెరిగింది. నిశ్శబ్దం పెరిగినప్పుడు రెండో వ్యక్తికి దూరమవుతున్నారు అన్న భావన వచ్చింది. ఇదే ప్రేమలో తేడాలు తెచ్చింది. కాని నవంబర్ పదహారు నుండి పంతొమ్మిది వరకు గ్రహగతులు సంబంధాలను తిరిగి బలపరిచే దిశలో పనిచేస్తున్నాయి. బుధుడు బలపడడమంటే సంభాషణలు స్పష్టత పొందడం. గురువు శుభస్థానంలో ఉండడమంటే ప్రేమలో శ్రద్ధ, గౌరవం, నమ్మకం పెరగడం. మీరు చెప్పే మాటలు ఇప్పుడు హృదయానికి చేరతాయి. మీ భావాలు ఇప్పుడు అర్థం చేసుకునేలా వ్యక్తపడతాయి. ఈ నాలుగు రోజులలో గతంలో ఉన్న అపార్థాలు తొలగే అవకాశం ఉంది. ఏవైనా చిన్న చిన్న గొడవలు ఉన్నా ఒకసారి ప్రశాంతంగా కూర్చుని మాట్లాడితే పాత బాధలు, గాయాలు నయమవుతాయి. ప్రేమలో అతి ముఖ్యమైనది ఎవరు క్షమాపణ చెప్పాలి కాదు, ఎవరు ముందుగా అర్థం చేసుకోవాలి అనే విషయం. ఒకరి చేతిమీద ఒకరు చెయ్యి పెట్టి మనమిద్దరం కలిసి ఉన్నప్పుడు ప్రపంచం అందంగా ఉంటుంది అని చెప్పగానే సంబంధం లోతుగా మారుతుంది. ప్రేమలో గెలిచేది మాట కాదు, భావం. ఆ భావాన్ని ప్రేమతో చెప్పినప్పుడు మీలో ఉన్నది ప్రేమిత వ్యక్తి అంతరంగంలోకి ప్రవహిస్తుంది. ఒంటరిగా ఉన్నవారికి కూడా కొత్త పరిచయాలు రావచ్చు. కాని తొందరగా నిర్ణయాలు తీసుకోవటం అవసరం లేదు. నిశ్శబ్దంగా తెలుసుకొని ముందుకు సాగితే శాశ్వతమైన ప్రేమ దొరకడానికి అవకాశం ఉంది. ప్రేమలో ముఖ్యమైన విషయం ఇష్టపడటం మాత్రమే కాదు, అర్థం చేసుకోవడం. అర్థం చేసుకోవడమే సంబంధాలను నిలబెడుతుంది. అదే జీవితం అందంగా మారడానికి కారణమవుతుంది. ఈ కాలంలో మీ హృదయంలో ఉన్న ప్రేమను మీరు దాచుకోకుండా వ్యక్తం చేయండి. ప్రేమను చూపడం బలహీనత కాదు, అది మనిషిలోని అత్యంత శక్తి. ఈ ప్రేమ, సంబంధాలు, విజయం అన్నింటికీ ఎదుగుదలలో దైవతత్వం విశేషమైన పాత్ర పోషిస్తుంది. కార్తీక మాసం అనగానే అయ్యప్ప స్వామి తత్వం, నియమం, భక్తి, సహనం మన జీవితంలో అద్భుత మార్పులను తీసుకురావడంలో కీలక స్థానం పొందుతుంది. ప్రత్యేకంగా మిథున రాశివారికి ఈ మాసంలో అయ్యప్ప స్వామి శరణు పొందడం అత్యంత శుభప్రదం. మీరు ఎదుర్కొన్న బాధలు, అడ్డంకులు, ఒత్తిడులు, సందేహాలు ఇవన్నీ ఆధ్యాత్మిక శక్తి ద్వారా తొలగడానికి ఇదే ఉత్తమ సమయం. అయ్యప్ప స్వామి తత్వం మనిషికి కేవలం దేవుడి దీవెనలు మాత్రమే కాదు, శక్తి, సహనం, క్రమశిక్షణ, మార్గదర్శనం, మనోబలం ఇవ్వడం. అయ్యప్ప స్వామిని జ్ఞాపకం చేసుకున్న వ్యక్తి జీవితంలో కోపం శాంతిగా మారుతుంది, ఒత్తిడి ధైర్యంగా మారుతుంది, నిరాశ విశ్వాసంగా మారుతుంది, అడ్డంకి అవకాశంగా మారుతుంది. కార్తీక మాసంలో అయ్యప్ప స్వామిని ప్రార్థించే మిథున రాశివారు కుటుంబంలో శాంతి, వృత్తిలో ధైర్యం, ఆరోగ్యంలో ఉత్సాహం, డబ్బులో స్థిరత్వం, ప్రేమలో ఐక్యత, విద్యలో విజయం పొందే అవకాశాలు బలంగా ఉంటాయి. అయ్యప్ప స్వామి శరణు అన్న మాటను మనసుతో పలికిన ప్రతిసారి జీవితంలో ఒక అద్భుతమైన ఆత్మవిశ్వాసం పుడుతుంది. ఇబ్బందుల్లో ఉన్నవారు కూడా నేను ఒంటరిగా లేను, స్వామి నాతో ఉన్నాడు అని భావించినప్పుడు మనసు ప్రశాంతమవుతుంది. ఆ ప్రశాంతత జీవితం మార్చేస్తుంది. అయ్యప్ప స్వామి మంత్రాన్ని ప్రతిరోజూ ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి శరణాగత భావంతో జపించడం అత్యంత శుభప్రదం. ఆ మంత్రమే ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మనసులో ఉండే గాయాలు తగ్గిపోతాయి, శరీరంలో బలం పెరుగుతుంది, జీవితంలో వెలుగు ప్రసరిస్తుంది. ప్రార్థనను కేవలం మాటలతో కాకుండా మనసుతో చేస్తే దేవుడి ఆశీర్వాదం జీవితంలో అద్భుత మార్పులను తెస్తుంది. అయ్యప్ప స్వామి నుంచి వచ్చే శక్తి మీరు తీసుకునే ప్రతి అడుగులో ఉన్నదాన్ని మరింత శ్రేయస్కరంగా మార్చుకుంటుంది. ప్రేమ, ఉద్యోగం, డబ్బు, శాంతి, ఆరోగ్యం ఇవన్నీ విడివిడిగా కనిపించినా దైవానుగ్రహం వచ్చినప్పుడు ఇవన్నీ ఒకటై మన జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. ఈ కార్తీక మాసంలో మిథున రాశివారు అయ్యప్ప స్వామిని నమ్మకం, నియమం, ప్రేమతో శరణు పొందితే రాబోయే రోజులు కేవలం శుభంగా కాకుండా శాశ్వతంగా విజయవంతంగా మారతాయి. మీ శ్రమ, మీ ధైర్యం, మీ నిజాయితీ, మీ ప్రార్థన ఇవే కలిసి మీ భవిష్యత్తును నిర్మించబోతున్నాయి. దైవం మీతో ఉన్నప్పుడు కష్టం చూపించిన ప్రతి తలుపు శుభద్వారాలుగా మారుతుంది. అయ్యప్ప స్వామి కాపాడుతున్నప్పుడు ఏదీ అసాధ్యం కాదు. ప్రతి విజయం సాధ్యం. స్వామియే శరణం అయ్యప్ప.